హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు వచ్చేసరికి మనం Raza textiles cut pieces sarees దగ్గర ఉన్నామండి. షాప్ అడ్రస్ వచ్చేసి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, బోర్డు కూడా చూపిస్తున్నాను చూడండి. మొదటిసారిగా వచ్చే వాళ్ళ కోసము కన్ఫ్యూజన్ లేకుండా బోర్డు అనేది చూపించడం జరుగుతుంది. వీళ్ళ దగ్గర వచ్చి మనం హోల్సేల్గా మనం cut pieces sarees, full sarees, ఎస్ఎస్టీలో ఉన్న sarees, అట్లనే డ్రెస్సెస్కి కావాల్సిన sarees అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయండి. చాలా తక్కువ ప్రైస్ నుంచి అవైలబుల్ ఉంటాయి. చూడండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి sarees.
చూడు
చూడండి, ఇప్పుడైనా మనకి కొత్త sarees అనేవి రెడీ అయిపోతున్నాయి. రంజాన్ సీజన్ కదా, చాలా కొత్త కొత్తవి sarees అనేవి వచ్చేసాయి. డైరెక్ట్గా వచ్చి షాపింగ్ చేస్తే మీకు కలెక్షన్ అంతా కూడా తెలుస్తుందండి. చూడండి, స్క్రీన్ పైన అయితే షాప్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. అలాగే మొదటిసారిగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ప్రతిరోజు పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రావాలి అంటే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని ఉంచుకోండి.
ఇది మొత్తం ఇది మొత్తం డోలా హ్యాండ్లూమ్ డోలా.
చూడండి, హ్యాండ్లూమ్ డోలా అని కొత్తగా వచ్చాయండి మార్కెట్లో. ఈ sarees కూడా మనకి ఫుల్గా ఉన్నాయి. ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ అంతా కూడా ఈ శారీసే ఉందండి. మీరు వీడియో చూసిన వెంటనే వీడియో కాల్ నెంబర్ అయితే మనకి స్క్రీన్ పైన ఇచ్చున్నాము. ఆ నెంబర్కి కాల్ చేసినట్లయితే వాళ్ళు చూపిస్తారండి. వీడియో కాల్ చేసి మీకు కావాల్సిన కలెక్షన్ అంతా చూసుకొని మీరు చక్కగా స్టాక్ అనేది ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు.
వీడియో కాల్.
ఏపీ తెలంగాణ ఎక్కడైనా కూడా కొరియర్ ఫెసిలిటీ అనేది అయితే అవైలబుల్ ఉంది.
ఇది ఫుల్ చీరలు ఉన్నాయి, లైట్ మిస్ప్రింట్ ఉన్నాయి.
ఓకే, ఇవి ఫుల్ sarees, లైట్ మిస్ప్రింట్ అండి. ఫుల్ sarees ఇవి. దీనికి బ్లౌజ్ పళ్ళు కూడా ఉంటుంది కదండి. బ్లౌజ్ ఓకే, ఇది పళ్ళు వచ్చింది.
బ్లౌజు పళ్ళు లైట్ మిస్ప్రింట్ అని మొత్తంకు రాదు. ఇది మిస్ప్రింట్ ఒకటి రెండుకు ఉన్నాయి, మొత్తంకు రాదు.
ఓకే ఓకే చూడండి, చాలా లైట్ వెయిట్ sarees అండి. డైలీ వేర్కి కానీ చిన్న చిన్న అకేషన్స్కి చాలా బాగుంటాయి.
ఇది బ్లౌజ్ ఉన్నాయి.
బ్లౌజ్ ఉంది విత్ పళ్ళు కూడా ఉంది. ప్రైస్ ఎంత అండి?
ఇది ఒకటి కలర్స్ ఉన్నాయి. ఇది మొత్తం
ఓకే, దీనిలో అవైలబుల్ ఉన్న కలర్స్ చూడండి. ఇట్లా కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో అన్నీ కూడా లైట్ కలర్ ప్యాటర్న్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి.
టూ సిక్స్టీ పడుతుంది.
ఓకే, ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్లో అవైలబుల్ ఉందండి. చూడండి, బండల్కి వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ sarees ఉంటాయి. పూర్తి బండల్ అయితే తీసుకోవాలండి. చూడండి, దీనిలో కలర్స్ ఇట్లా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మనకి. ఇట్లా లైట్ కలర్స్ ఉన్నాయండి అన్నీ కూడాను. చూడండి, దీనిలో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
నా కలర్స్ ఉన్నాయి
చూడండి, కలర్స్ అన్నీ కూడా ఇలా ఉన్నాయండి. ఓకే చూడండి, నెక్స్ట్ వచ్చేసి మనం పార్టీ వేర్ sarees చూస్తున్నామండి. చూడండి, రంజాన్ స్పెషల్ sarees అండి ఇవన్నీ. చూడండి, మంచి బోర్డర్ తోటి ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి చాలా బాగుంటాయి ఈ sarees అనేవి. చూడండి, కవర్ ప్యాకింగ్తో వచ్చాయి. రీసెల్లర్స్కి కూడా మంచి ప్రాఫిట్ అయితే వస్తాయండి. ఇవన్నీ కూడా party wear sarees.
Party wear party wear ఉన్నాయి ఇది మొత్తము.
ఓకే, ఇవన్నీ చూడండి party wear, different different colours ఉన్నాయి. సేమ్ కలర్స్ అనేవి రిపీటెడ్ లేవు. చూడండి ఇట్లా.
పార్టీ వేర్ ఇది మొత్తం.
ప్రైస్ ఎంత పడుతుందండి ఇవి?
Three fifty.
Price వచ్చేసరికి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఇది హోల్సేల్, ఇది హోల్సేల్ త్రీ ఫిఫ్టీ.
ఓకే, బండిల్ మొత్తం తీసుకుంటే.
ఇది ఇది నీకు ఒకటి రెండు ఇట్లా ఐదు కావాలంటే ఫోర్ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే, బండిల్ మొత్తం తీసుకున్నట్లయితే మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. లేదు మాకు ఒకటి చాలు రెండు చాలు అలా తీసుకున్నట్లయితే చీర వచ్చి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. చూడండి, అవైలబుల్ ఉన్న బండిల్స్ అయితే చూపిస్తున్నాను నేను. ఇట్లా బండిల్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. జస్ట్ వీడియో కోసమని మనము ఒకటి రెండు sarees మాత్రమే ఓపెన్ చేసి కలర్స్ కోసం చూసాం. అట్లాగా వీడియో కాల్ చేయండి. స్క్రీన్ పైన షాప్ నెంబర్ అని స్క్రోల్ అవుతూ ఉందండి. అట్లానే మీరు వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసినట్లయితే పిక్ విత్ ఎలాంగ్ ప్రైస్ కూడా పెట్టేస్తారు వాళ్ళు. ఏపీ తెలంగాణ ఎక్కడైనా కూడా కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది.
ఇది హ్యాండ్లూమ్ డోలా,
ఓకే, ఇది వచ్చేసరికి మనకి హ్యాండ్లూమ్ డోలా అండి.
హ్యాండ్లూమ్ డోలా.
ఓకే, ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉంది మనకి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఇది చాలా ట్రెండింగ్లో ఉందండి శారీ. చూడండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది కదా.
ఇది రెండు ముక్కల చీరలు ఉన్నాయి, బ్లౌజు పళ్ళు బి ఉన్నాయి, కొన్నిటికు ఉన్నాయి, కొన్నిటికు లేవు.
ఓకే ఓకే ఓకే
మొత్తంకు బ్లౌజ్ ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ బ్లౌజ్ ఉన్నాయి. ఇది కంపల్సరీ బ్లౌజ్.
ఓకే బ్లౌజ్ అయితే కంపల్సరీ ఉంటుందండి. పళ్ళు అయితే మనకి కొన్నిటికి రన్నింగ్ వస్తుంది, కొన్నిటికి సపరేట్గా వస్తుంది.
ఇది చూసుకో బ్లౌజ్.
చూడండి బ్లౌజ్ అండి వీటికి.
కంగు బి ఉన్నాయి, మొత్తంకు రాదు.
ఓకే, అదే.
ఇది మొత్తం కలర్ డిజైన్ ఉంది.
ఈ sarees ఎంత పడుతున్నాయండి?
ఇది టూ థర్టీ.
ఓకే, దీంట్లో చాలా బాగున్నాయండి కలెక్షన్ వచ్చేసరికి మనకి పోచంపల్లి డిజైన్లో వచ్చాయి. అట్లనే మనకి మంగళగిరి పైన వచ్చే డిజైన్స్ వచ్చాయి. చూడండి, బోర్డర్ వచ్చేసరికి మనకి కడి బోర్డర్ వచ్చింది. శారీ కూడా చాలా ఫ్యాన్సీగా డిఫరెంట్గా వస్తుంది. ఇది రెండు ముఖాల్లో వచ్చింది కాబట్టి ప్రైస్ అనేది చాలా తక్కువ, two thirty two thirty rupees అండి.
ఇది wholesale two twenty rupees పడుతుంది.
Okay, two twenty rupees.
Wholesale two fifty.
Okay, retail అయితే మనకి టూ ఫిఫ్టీ పడుతుందండి. హోల్సేల్లో అయితే మనకి టూ టూ ట్వంటీ రూపీస్ పడుతుంది. ఎవరైనా షాప్ వాళ్ళు మీరు సేల్ చేయాలనుకునే వాళ్ళు వీడియో కాల్ చేసి మీకు కావాల్సిన కలర్స్ అనేవి చూస్ చేసుకోవచ్చు.
ఇది పెద్ద బార్డర్ది ఇట్లా బ్రాసో ఉన్నాయి with blouse.
Okay okay with blouse brasso.
Brasso
Colours వచ్చేసరికి మనకి మంచి ఐస్ క్రీమ్ కలర్ ఉందండి. కలర్ చాలా డిఫరెంట్గా ఉంది చూడండి శారీ వచ్చేసరికి. ఇవి కూడా మనకి టూ కట్స్లోనే వచ్చాయి కదండి.
two cut two cut.
Okay, ఇవి వచ్చేసరికి మనకి టూ కట్ అండి.
ఇది బ్లౌజ్ ఉన్నాయి, ఇది ఇది కంగు ఉన్నాయి.
ఓకే
మొత్తంకు రాదు ఇది, కొన్నిటి కొన్ని కొన్నిటికి లేవు. ఇది
ఓకే, కొన్నిట్లకి కొంగు వచ్చింది, కొన్నిట్లకి రాలేదు. ప్రైస్ ఎంత పడుతుందండి ఇవి?
టూ థర్టీ పడుతుంది.
ఓకే, ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ టూ థర్టీ రూపీస్ పడుతుంది. శారీ చూడండి చాలా లైట్ వెయిట్ ఉంది, షైనింగ్ కూడా చాలా బాగుందండి. మనకి బండలు వచ్చేసరికి చూడండి సింగిల్ కలర్ కావాలి అనుకునే వాళ్ళకి చూడండి సింగిల్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. ఇట్లాగా ప్రైస్ కూడా ఓన్లీ టూ థర్టీ రూపీస్లో పడుతుంది. రిటైల్లో కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. షాప్కి వచ్చి వన్ ఆర్ టూ కూడా తీసుకోవచ్చు. మనకి రిటైల్లో తీసుకోవాలంటే టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. శారీకి వచ్చేసి ఒక ట్వంటీ రూపీస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. మీకు టూ కావాలన్నా తీసుకోవచ్చు, ఫైవ్ కావాలన్నా తీసుకోవచ్చు రిటైల్లో. హోల్సేల్లో అయితే మాత్రం ఫుల్ బండిల్ తీసుకుంటే టూ థర్టీ రూపీస్ పడుతుంది. చూడండి నెక్స్ట్ వచ్చేసరికి ఆర్గంజా అండి, ప్లెయిన్లో ఆర్గంజా. ఓకే, అంతా కూడా ప్లెయిన్లో ఆర్గంజా అండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో నడుస్తుంది. కింద వచ్చేసరికి కడి బోర్డర్ వచ్చింది.
డ్రెస్కు బి కట్టు ఇది, చీరలకు ఎట్లా కట్టాలి కట్టున్నాయి.
ఓకే, డ్రెస్సెస్కి కావాలన్నా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. అలానే మనకి చీరలాగా కూడా కావాలంటే కట్టుకోవచ్చు అండి. చాలా ఫ్యాన్సీగా ఉంటాయి sarees అనేవి. ఇవి కూడా రెండు ముక్కలే కదండి?
రెండు రెండు ముక్కలు ఇది.
ఓకే, ఇవి కూడా మనకి రెండు ముక్కల్లోనే వచ్చాయండి. పిల్లలకి కూడా డ్రెస్సెస్ స్టిచ్ చేయించాలనుకున్న ఫ్రాక్స్ కానీ చక్కగా నిలబడి బాగుంటాయండి. చూడండి, ఇవన్నీ కూడా చాలా డిజైనర్ వేర్ sarees లాగా ఉంటాయి. మనకి బొటిక్ వాళ్ళు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు వీళ్ళ దగ్గర. చూడండి, దీనిలో ఉన్న కలర్స్ కాంబినేషన్స్ అయితే చూపిస్తున్నాను నేను. ప్రైస్ ఎంత పడుతుంది?
Two thirty
price వచ్చేసరికి మనకి టూ థర్టీ రూపీస్ పడుతుందండి. ఈరోజు మనం మోస్ట్లీ చూపించినవన్నీ కూడా ఫోర్ హండ్రెడ్ లోపే చూపించామండి. sarees అన్నీ కూడా చాలా బాగున్నాయి.
wholesale wholesale two thirty ఇది.
ఓకే, రిటైల్ అయితే Two fifty.
హోల్సేల్ రిటైల్ కావాలి two fifty.
మనకి హోల్సేల్లో కావాలంటే బండిల్ అంతా తీసుకున్నారనుకోండి టూ థర్టీ రూపీస్ పడుతుందండి. లేదు సింగిల్గా వన్ ఆర్ టూ sarees కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. షాప్కి వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. శారీకి వచ్చేసి ఒక ట్వంటీ రూపీస్ అనేది ఎక్స్ట్రా పడుతుందండి. షాప్ విజిట్ చేయండి. షాప్ నెంబర్ అయితే మనకి స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది. అట్లాగే అడ్రస్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుందండి. చూడండి, నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇవి three metre three metre bits అండి ఇవన్నీ కూడాను.
Three metres ఇది top.
ఈ బిట్స్ అన్నీ కూడా మనకి ఏంటంటే డ్రెస్సెస్కి కానీ దుప్పటాస్కి కానీ యూజ్ చేయొచ్చు. పిల్లలకి అయినా కూడా ఫ్రాక్స్, లంగా జాకెట్లు కుట్టించాలనుకునే వాళ్ళకి బాగుంటాయండి ఈ మెటీరియల్. మనకి ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది ఉంది కలర్స్.
ప్రైస్ అరవై రూపాయలు పడుతుందండి.
సిక్స్టీ అరవై
మొత్తం మనకు వచ్చేసి ఈ కట్టలో మనకి యాభై ముక్కలు ఉంటాయండి. మీకు కావాలంటే విడిగా కూడా తీసుకోవచ్చు, ఫైవ్ తీసుకోవచ్చు, సిక్స్ తీసుకోవచ్చు షాప్కి వచ్చినట్లయితే. మనకి పార్సిల్లో కావాలంటే మొత్తం బండలు వేస్తారండి హోల్సేల్లో. హోల్సేల్లో సిక్స్టీ రూపీస్ పడుతుంది. రిటైల్ వచ్చేటప్పటికి ఎంత పడుతుందండి?
ఎయిటీ రూపీస్ ట్వంటీ రూపీస్.
రిటైల్ వచ్చేసరికి మీరు మీకు ఒక ట్వంటీ రూపీస్ పీస్కి వచ్చేసరికి ఎక్స్ట్రా పడుతుందండి, ఎయిటీ రూపీస్ పడుతుంది. మీరు రిటైల్లో కావాలనుకున్న వాళ్ళు షాప్ విజిట్ చేసి తీసుకోవాలండి. షాప్ అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉంది. ఎవరికైనా డౌట్ అనిపిస్తే ఒకసారి కామెంట్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఓకే, ఇవి సీక్వెన్స్ ముక్కలు. ఓకే
మూడు ముక్కలు ఉన్నాయి. ఇది డ్రెస్ ఇది.
ఓకే, సీక్వెన్స్లో మనకి మూడు ముక్కలండి ఇవి. చూడండి, ఇవి డ్రెస్ కుట్టించుకునే వాళ్ళకైతే బాగుంటాయి. చిన్న పిల్లలు ఎవరైనా ఉంటే ఫ్రాకులు కానీ ఒక ఇద్దరు పిల్లలకి అయిపోతాయండి. ఒక పెద్ద పాపకి చిన్న పాపకి అట్లా ఎవరైనా కాంబినేషన్లో స్టిచ్ చేయించాలనుకున్నా బాగుంటాయి. పెద్దవాళ్ళకి టాపులు కూడా అయిపోతాయి కదా, ఇది పెద్దవాళ్ళకి టాపులు కూడా అవుతాయండి.
ఇది మూడు ముక్కలు ఉన్నాయి. ఇది ఫైవ్ మీటర్స్ ఉన్నాయి. ఇది
ఓకే, మూడు ముక్కలు కలిపి ఐదు మీటర్లు ఉన్నాయండి. ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది ఎన్ని కావాలి నీకు? ఎట్లా హోల్సేల్ ఇది రెండు బండలు వంద రూపాయలు పడుతుంది.
హోల్సేల్ అయితే మనకి వంద రూపాయలు పడుతుంది.
ఇది ఒకటి రెండు నూట యాభై.
ఓకే, మీకు ఒక పీసు రెండు పీసులు కావాలంటే వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. సీక్వెన్స్ అనేది ఇప్పుడు లేటెస్ట్గా వస్తుంది కాబట్టి త్రీ పీసెస్లో అవి మనకి డ్రెస్సెస్ కోసం వీలుగా ఉంటాయని ఐదు మీటర్ల ముక్కని ఇచ్చేస్తున్నారండి. ఐదు మీటర్ల ముక్క మనకి చాలా తక్కువ ప్రైస్లో పడుతుంది. మీరు స్క్రీన్ పైన నెంబర్కి చూసి కాల్ చేసి వీడియో కాల్లో మీకు కావాల్సిన కలర్స్ అనేవి కూడా చూస్ చేసుకోవచ్చు. చూడండి, సీక్వెన్స్లో అవైలబుల్ ఉన్న క్లాత్ అండి ఇవి. కలర్స్ మనకి వీడియో కోసం మనం కొన్ని మాత్రమే ఓపెన్ చేసి చూసాము. ఇలా అవైలబుల్ ఉన్నవన్నీ మనకి ఇట్లా డిస్ప్లేలో ఉంటాయి. షాప్ దగ్గరికి వచ్చారనుకోండి, మీకు కావాల్సిన కలెక్షన్ అంతా డైరెక్ట్గా చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చండి.